హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో అందరికీ health conscious చాలా ఎక్కువ అవుతుంది కదండి. I mean ఆ ఫుడ్ తింటే బాగుంటుంది, ఈ ఫుడ్ తింటే హెల్త్ బాగుంటుంది, ఈ ఫుడ్ అసలు తినకూడదు, ఈ టైంలో ఫుడ్ తినకూడదు, ఇంత క్వాంటిటీయే తినాలి, ఇవన్నీ I mean ఇదివరకు ఓల్డ్ జనరేషన్లో ఉన్నాయా అండి? వాళ్ళు హెల్తీగా లేరా? అప్పుడు అసలు ఇన్ని హాస్పిటల్స్, ఎంత మెడికల్ డెవలప్మెంట్ ఉందా అంటారా? ఇన్ని మెడిసిన్స్ ఉన్నాయా? వాళ్ళు జస్ట్ కావాల్సిన ఫుడ్ న్యాచురల్గా తినేవారు, ఆకలేసినంత తినేవారు, డైట్ ఫాలో అవ్వలేదు, చక్కగా తినేవారు, చక్కగా work చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఫుడ్లో డైటింగ్ అంట, కావాల్సిందంట, ఎక్కువ హై క్వాలిటీ ఫుడ్, తక్కువ క్వాంటిటీ, ఎంత కొలుస్తున్నారండి. I mean work కూడా లెక్క పెట్టి చేస్తున్నారు. ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదు, క్యాలరీస్ కౌంట్ చేయడం. ఇన్నిటి వల్ల ఏమవుతుంది? అసలు ఆరోగ్యం ఎలా ఉన్నా ఈ కాన్షియస్ మైండ్ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా పెట్టేయడం వల్ల ఏ చూసారా, కొండ నాలుక మందేస్తే ఉండ నాలుక ఉన్న నాలుక ఊడిందంటారు చూసారా, అలా ఉంది. ఏదో ఏదో అనుకుని ఏదో తినేసి వీక్ అయిపోతున్నారు మనుషులైతే. చాలా క్వాలిటీ ఫుడ్ తగ్గించేస్తున్నారు. సో ఎనర్జీ లెవెల్స్ ఉండట్లేదు. సో వర్క్ కూడా వర్క్ చేయలేకపోతున్నారు. సో వాళ్ళకి ఆరోగ్యం ఆరోగ్యం మాట దేవుడు ఎరిగితే ఉన్నది కూడా పోతుంది. ఆరోగ్యం మహాభాగ్యం అని ఇదివరకు అనేవారు. ఇప్పుడు ఆ ఆరోగ్యం కోసం పరిగెట్టి ఉన్నదాన్ని కోల్పోతున్నారండి. సో అంత అవసరం లేదు. కూలి పనికి వెళ్ళేవాడు కూడా చాలా హ్యాపీగా ఉంటున్నాడు. వాడేమి హెల్త్ డైట్ ఫాలో అవడే. చాలామంది ఏది ఫాలో అవ్వకుండా హెల్తీగా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళ పాజిటివ్ థాట్స్, వాళ్ళ కాన్ఫిడెన్స్, ప్లస్ వాళ్ళ న్యాచురాలిటీ వాళ్ళు కాపాడుతుంది. కానీ ఇది తినడం వల్ల ఏదో అయిపోతుంది, అది తినడం వల్ల ఏదో అయిపోతుంది, ఇదే తినాలి అదే తినాలి అని అందరూ అనుకోవట్లేదండి. నిజానికి అలా అనుకున్న వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో కాన్షియస్గా ఉండాలి, కానీ దాన్ని నెగిటివ్ సెన్స్గా ఆలోచించక్కర్లేదు. ప్రతి ఫుడ్ మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అది నాన్ వెజ్ లేకపోతే వెజ్ అని కూడా అక్కర్లేదు. నాన్ వెజ్ తింటే మనకి బెనిఫిట్స్ కంటే ప్రాబ్లమ్సే ఎక్కువ అవుతుంది. ఒక నాన్ వెజ్ తింటే మనం అది ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుందంట డైజెషన్కి. అదే వెజ్ ఫుడ్ అయితే చాలా four five hour four five అవర్స్లో అది డైజెషన్ అయిపోతుంది. ఫ్రూట్స్ అయితే ఇంకా ఫాస్ట్గా డైజెషన్. సో మన డైజెషన్ సిస్టమ్ కూడా వర్క్ తక్కువ చెప్తాం. సో ఫుడ్ తీసుకునే విషయంలో తేలిగ్గా అరిగే తినడం మంచిది. ప్లస్ ఎంత work చేస్తే అంత హెల్తీగా ఉంటారు. ఎంత ఫుడ్ తింటే అంత హెల్తీగా కాదండి, ఎంత work చేస్తే బాడీ స్ట్రెయిన్ అయ్యి ఎలాంటి work చేయడానికన్నా రెడీ అవుతుంది. ప్లస్ స్టామినా పెరుగుతుంది. మనం వర్క్ చే ఎన్ ఎలాంటి ప్లేస్లో అయినా మనం తట్టుకోగలం. బాడీ అలా తయారవుతుంది, స్ట్రాంగ్ అయిపోతుంది అనమాట. సో డియర్ ఫ్రెండ్స్, హెల్త్ కోసం ఫుడ్ ఒకటే కదండి, మన ఎక్సర్సైజ్ మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఎంత ఎక్సర్సైజ్ చేసాం అంటే ఇంట్లో పని చేయడం కాదండి, ఫిజికల్ ఎక్సర్సైజ్, అది యోగా అయినా అవ్వచ్చు, వాకింగ్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఎంత టైం స్పెండ్ చేసి మనం ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనం చాలా చాలా బెనిఫిషియల్ అవుతాం. హెల్దీ పీపుల్ అప్పుడు అవుతాము. అప్పుడే హెల్దీ ఇండియా, వెల్దీ ఇండియా తయారవుతుందండి. Thank you friends, bye bye, have a nice day.